ఓ లకమా, ముంగ మురిసిరామా పడద గుర్తియారు కదా అన్నట్టు. అరే నేను ఈడ కాదు ఆడ కాదు, విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తా, ఎట్టుబడి సిద్ధం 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 సిద్ధం, ఆ యుద్ధానికి సిద్ధము, నేను గెలిచేది ఖాయము అని పాపం jagan ఏమంటా అంగలార్చిండో కానీ ఇప్పుడు అసలుకే ఎసరు వచ్చింది, రాజీనామా కాడికే వచ్చిందట jagan. అమ్మర కొడుకు ఇక చూడు, మీరు తోడేళ్ళ మందలాగా ఎంతమంది వచ్చినా ఎంతమంది గుంపు కట్టుకొని వచ్చినా ఏం చెయ్యలేరు, నేను యుద్ధానికి సిద్ధంగా ఉన్నా, సిద్ధం సిద్ధం, మళ్ళీ గెలుస్తాం, సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తా, అది కూడా వైజాగ్లో చేస్తా అని శపథాలు చేసిండు jagan. కానీ ఏమైంది, 11 మంది ఎమ్మెల్యేలతో ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయిండులా. ఇక మరి రాజకీయం అన్నప్పుడు గెలుపు ఓటమి సహజమే. ఇక ఈ కథ ఇట్లా ఉంటే ఒరి పాడైపోరు గారు నారచంద్రయ్య పగ్గాలు చేపట్టినాక రేపో మాపో jagan అక్రమ ఆస్తుల కేసులో మరి ఆ బెయిల్ కూడా రద్దయ్యే కోపుంది కాబట్టి ఇక మరి ఏం చేయాలి ఎట చేయాలి, రేపో మాపో నన్ను చంద్రబాబు ఏం ఊకోడు, మరి నేను నిట్ట నిలువున ఆయన ఏడిపిస్తే ఇక ఆ పాపం నాకు మళ్ళా చుట్టుకుంటట్టే ఉంది, ఎటువంటి నన్ను జైలుకు తోలుతారు అని ఇక jagan ఏం ఉపాయం చేసుకొస్తుండంటే ఇక పగ్గాలు వైసీపీ పార్టీ పగ్గాలు పెత్తానమంతా భారత్కి అప్పచెప్దామని చూస్తుండట. మరి భారతి మాట ఎవరన్నా ఇంటరా అంటే ఎవరు ఈనే కోపు లేదు, ఏ ఎమ్మెల్యే ఈనే కోపు లేదు. కాబట్టి మళ్ళా పులివెందులలో ఉప ఎన్నికలు పెట్టి భారతిని ఎమ్మెల్యేగా గెలిపించి వైసీపీ పార్టీ పగ్గాలు ఆమెకిద్దామని చూస్తుర్రుల్లా. అరే ఇంత కాడికి వచ్చింది కథ, ఎట్లా ఏంది ఏం కథ, తోడబుట్టిన శల్య ఉందే అమ్మ ఉందే ఏంది ఏం కథ అంటే మరి తోడబుట్టిన శల్య ఆనాడు jagan జైల్లో ఉంటే ఈమె పార్టీని భుజం మీద చేసుకొని పాదయాత్ర చేసి భుజస్కంధాల మీద వైసీపీ పార్టీని నడిపించి ముందు నడిచింది శల్యే. ఆనాడు శల్య షర్మిల అట్లా ఉండే దగ్గరకు ఉండే కాబట్టి చేసింది. మరి ఇప్పుడు శల్య దూరం అయింది. ఇక మరి అమ్మ ఏం చేస్తుంది, చేతగానామా ఏదో మీది మాటకే అన్నా కానీ లోపల మొత్తం శల్య మీదనే ప్రేమ ఉందట. మొత్తానికి jagan బతుకు అగమ్య గోచరంగా అయిపోయిందట. నొల్ల రాంగ రాంగ మరి jagan ఎన్ని కేసులు పోవాలనో ఎన్ని జైలు పోవాలనో ఇంకేం కథ నడుస్తుందో ఇంకెట్ట సంగతో చంద్రబాబు నాయుడు మొత్తం పగ తీసుకుంటట్టే ఉండుల్లా ఈయన కాలంలో.